Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి ముప్పై మందికి Whirlpool one point five ton A C, M I T V forty three inch, double door fridge, single door fridge, thirty two inch T V ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైస్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం నుంచి ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one.
కాబట్టి వాళ్ళకి మనం ఏం చేయగలం అనే ఉద్దేశంతో మేము మా కార్యాలయం కానీ మున్సిపాలిటీ కార్యాలయం కానీ వాళ్ళందరినీ సంప్రదించి మనం కూడా బాసటగా నిలుద్దాం, మనం కూడా సమాజానికి ఎంతో కొంత మనం కాంట్రిబ్యూట్ చేద్దాం, మనం కూడా బజ బెజవాడకి తోడుగా నిలుద్దామని దర్శి ఫర్ బెజవాడ అనే కాన్సెప్ట్ని అనే క్యాంపెయిన్ని లాంచ్ చేయడం కోసం, తద్వారా ప్రజల్లో మనం కూడా బెజవాడకి బాసటగా నిలుద్దామనే వాళ్ళకు కూడా మనోధైర్యాన్ని కల్పించడానికి ఈ యొక్క ముఖ్య ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగినది. దీనికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులుగా మా పట్ల గురుతర బాధ్యత ఉన్నది. ఆ గురుతర బాధ్యతలో భాగంగా మేము మా కార్యాలయానికి సంబంధించి మా ఆఫీస్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా తన వంతు బాధ్యతగా తన వంతు బెజవాడకి నిలిచే నిలిచే క్రమంలో వాళ్ళు ఒకరోజు శాలరీ ఏవైతే ఉంటుందో అన్నీ కూడా విఆర్ఓ దగ్గర నుంచి ఆఫీస్ స్టాఫ్ దగ్గర నుంచి అందరూ కూడా మీరు మనస్ఫూర్తిగా ఈ క్యాంపెయిన్లో పాల్గొని దానికి సంబంధించి మీరే ఇంకో పాల్గొనడమే కాకుండా మీ ద్వారా మీ కుటుంబ సభ్యులు కానీ మీ మిత్రులు కానీ అందరూ కూడా పాల్గొనే విధంగా మీరు ప్రోత్సహించి దర్శి ఫర్ బెజవాడ అనే క్యాంపెయిన్ని విరాళాల రూపంలోనూ ఇంకే రూపంలో అయినా కానీ స్వీకరించే విధంగా మనసా వాచా కర్మేన ఎటువంటి చేయకుండా మనం కూడా మన మానవత్వానికి మానవాళికి ఉదాహరణగా నిలుస్తామని చెప్పేసి ఆశిస్తూ, నాకు ఈ చైత ఈ కార్యక్రమానికి సంబంధించి దీంట్లో ఎటువంటి భేషజాలు లేకుండా అందరినీ కలుపుకొని పోవాలని, ఇది ప్రజా కార్యక్రమంగా మారి తద్వారా పది మంది ముందుకు వస్తారని ఆశిస్తూ ఈ యొక్క మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. దీనికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మా కార్యాలయం తరపున మేము ఒకరోజు శాలరీ మేము మా విరాళాల కింద ఇస్తున్నాం. దగ్గర నుంచి యాభై వేల రూపాయలు మాకు విఆర్ఓ దగ్గర నుంచి ఇస్తున్నాం. మా ఆఫీస్ తరపు నుంచి ఇంకా చూడలేదు, వాళ్ళు వాళ్ళ బేసిక్ ఒకరోజు ఇస్తారు. అలాగే విలేజ్ సర్వేయర్స్ దగ్గర నుంచి కూడా ఒక ఇరవై ఐదు వేలు ఏవైతే ఉంటుందో వాళ్ళు కూడా ఇస్తున్నాం. తద్వారా మా ఆఫీస్ కార్యాలయం తరపున ఏతావాత ఒక లక్ష రూపాయల దాకా కాంట్రిబ్యూట్ చేస్తున్నాం. మేము వేసే అడుగు మా నుంచే మొదలవ్వాలని చెప్పేసి, మాకు సహాయం మా నుంచే అందాలని చెప్పేసి నిన్న మనం ఐదు వేల రూపాయలకు సంబంధించి ఐదు వేల ప్యాకెట్లు మనం ఆహారం పంపించడం జరిగింది. మాకు తోచిన సహాయం మేము చేసాం. అలాగే దర్శి మండల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ సహాయం మీకు తోచిన ఏదైతే ఉంటుందో మీరు కూడా సాయం చేసి ఈ మహా ఉద్యమంలో పాల్గొని వాళ్ళ బాసటగా నిలుస్తారని ఆశిస్తూ.